షేర్ సింగ్ అయ్యాడు అడవికి రాజు మరియు షేర్ఖాన్ యుద్ధం. ఒకసారి అడవిలో పెద్ద గొడవ జరుగుతూ ఉంటుంది.
ఓసే జింక, నాకు తెలిసే నువ్వే నా మామిడికాయల్ని దొంగిలించావు. పోరా ఎదవా, నువ్వే పెద్ద దొంగవి, మా జంతువుల భోజనాన్ని దొంగిలిస్తావు.
కోతి జింక గొడవ పడుతూ ఉండగా అదే అడవిలో ఉన్న ఇద్దరు స్నేహితులు షేర్సింగ్ మరియు షేర్ఖాన్ అక్కడికొచ్చి, ఆగండాగండి, ఇలా గొడవ పడ్డం వల్ల ఏమీ లాభం లేదు. జింక, నిజం చెప్పు, నువ్వు కోతి మామిడికాయల్ని దొంగిలించావా? జింక ఏదో చెప్పబోతూ ఉండగా,
షేర్ సింగ్, కోతి అబద్ధాలు ఆడుతున్నాడు. పైగా వీడే మా అందరి భోజనాల్ని దొంగిలిస్తాడు. నాకు తెలిసి జింక వీడి మామిడికాయలని దొంగిలించి ఉండదు. అవును, నేనప్పుడప్పుడు వీళ్ళ భోజనాన్ని దొంగిలిస్తూ ఉంటాను. నన్ను క్షమించండి. షేర్ సింగ్, నన్ను కూడా క్షమించండి. నేను కోతికి బుద్ధి చెప్పాలని వీడి మామిడికాయలని దొంగిలించాను.
చూడండి, ఈ అడవి మనందరికీ ఇల్లు లాంటిది. మనమందరం ఒకే కుటుంబానికి చెందినవాళ్లం. మనమందరం కలిసి మెలిసి ఆనందంగా మన జీవనాన్ని సాగిద్దాం. ఇలా గొడవ పడుతూ ఉండకూడదు. షేర్ సింగ్ చెప్పేది నిజం. మీరందరూ ఇలా గొడవల్ని వదిలి కలిసిమెలిసి ఆనందంగా మంచి మిత్రుల్లాగా జీవనాన్ని సాగించండి. ఇలా ఆ ఇద్దరు స్నేహితులు అడవిలో శాంతిని కాపాడుతూ ఉంటారు. ఇక ఇదే అడవిలో ఒక పులి ఉండేవాడు. పులికి వీళ్ళిద్దరి స్నేహం అస్సలు నచ్చేది కాదు. అతను అడవికి రాజవ్వాలనుకుంటాడు. కాని షేర్సింగ్ మరియు షేర్ఖాన్ ఉండగా అది జరిగే పని కాదని అతనికి బాగా తెలుసు. అతను వాళ్ళిద్దరి మధ్యలో గొడవ పెట్టాలని చాలా ప్రయత్నం చేస్తాడు. కానీ విఫలమవుతాడు. ఒకరోజు షేర్సింగ్ అడవిలో ఒంటరిగా తిరుగుతూ ఉండగా అది చూసిన పులి అతని దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు. అరే షేర్సింగ్, ఎక్కడికి ఒంటరిగా వెళ్తున్నావు? నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలి కలుగుతుంది. జాలి కలుగుతుందా? ఏం చెప్పమంటావు, ఈ అడవిలో రాజు అనేవాడు లేడు. అందుకనే జంతువులన్నీ కలిసి షేర్ఖాన్ని అడవికి రాజుని చేయాలనుకుంటున్నారు. అవునా, నువ్వు చాలా మంచి విషయం చెప్పావు. ఈ అమాయకపు జంతువుల్ని వాడు చాలా బాగా చూసుకుంటాడు. జంతువులు అమాయకులు కాదు, నువ్వే పెద్ద అమాయకుడివి షేర్ సింగ్. అందుకనే నువ్వు నిజాన్ని చూడలేకపోతున్నావు. షేర్ఖాన్ జంతువుల ముందు మంచివాడిలా నటిస్తున్నాడు. ఎందుకంటే జంతువులు అతన్ని అడవికి రాజుని చేస్తాయి అన్న ఉద్దేశంతో. ఒకవేళ అలాగే కనుక జరిగితే ఈ అడవిలో నీకంటూ ఎటువంటి మర్యాద ఉండదు. ఇది విన్న షేర్ సింగ్కి చాలా కోపం వస్తుంది. అతను గట్టిగా గర్జిస్తూ ఇలా అంటాడు, నీకెంత ధైర్యం, నాకు షేర్ఖాన్కి మధ్యలో భేదాభిప్రాయాలు పెట్టాలని ప్రయత్నిస్తావా? ఇంకోసారి ఇలా గనక జరిగితే నేను నీ ప్రాణాలు తీస్తాను. ఇకపోతే ఈ అడవికి రాజవ్వటానికి షేర్ఖాన్ దగ్గర అన్ని అర్హతలు ఉన్నాయి. ఇక వెళ్ళిక్కడ్నుంచి అని షేర్సింగ్ గట్టిగా గర్జిస్తాడు. పులి షేర్సింగ్ కోపాన్ని చూసి భయపడి అక్కడ్నుంచి పారిపోతాడు.
మరుసటి రోజు షేర్ఖాన్ని ఒంటరిగా చూసిన పులి అతని దగ్గరకు వెళ్తాడు. అరే ఏంటి పులి, ఏంటి సంగతి? చాలా దిగులుగా ఉన్నావు. ఏం చెప్పమంటావు, ఈ మధ్య అందరూ స్వార్థపరులైపోయారు. ఏంటి పులి, ఏమైంది? సూటిగా చెప్పు. చూడు, నేను చెప్పే మాటలు నీకు నచ్చకపోవచ్చు, కానీ ఇది నిజం. జంతువులన్నీ నిన్ను రాజును చెయ్యాలనుకుంటున్నాయి. కానీ షేర్ సింగ్కి ఇది అస్సలు నచ్చటం లేదు. అతనికి నువ్వు రాజు కావటం అస్సలు ఇష్టం లేదు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాడు నా మంచి స్నేహితుడు. స్నేహం వేరు, సింహాసనం వేరు. షేర్ సింగ్ ఈ అడవికి రాజవ్వాలనుకుంటున్నాడు. అందుకే అతను నీ అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నాడు. లేదు, నేను నీ మాటలు నమ్మను. నువ్వు అబద్ధం చెప్తున్నావు. షేర్ సింగ్ నాకు మంచి స్నేహితుడు. నాకు తెలుసు నువ్విదే అంటావని. నీకు నమ్మకం లేకపోతే నువ్వు నాతో రా. నా మాట అబద్ధమైతే నువ్వు అక్కడే నన్ను చంపేయ్. షేర్ఖాన్ పులితో కలిసి షేర్ సింగ్ దగ్గరకు బయలుదేరుతాడు. అక్కడ ఒక నక్క షేర్ సింగ్తో మాట్లాడుతూ కనిపిస్తుంది. షేర్ఖాన్ మరియు పులి చెట్టు చాటున దాక్కుని వాళ్ళ మాటలు వింటూ ఉంటారు. చూడు, రేపు వాడు చెరువు దగ్గరికి నీళ్లు తాగడానికి వస్తాడు. నేను అవకాశం చూసుకుని వాడిపై దాడి చేసి వాణ్ణి చంపేస్తాను
సరే అయితే నేను బయలుదేరుతాను
అని చెప్పి నక్క అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరి మాటలు విన్న షేర్ఖాన్ నిజంగానే షేర్ సింగ్ అతన్ని చంపే ప్రయత్నం చేస్తున్నాడు అనుకుని కోపంగా గర్జిస్తూ షేర్ సింగ్ దగ్గరికి వెళ్తాడు. నేను కల్లో కూడా ఊహించలేదు నువ్వు ఇంత దిగజారుతావని. షేర్ఖాన్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎక్కువగా నటించాల్సిన అవసరం లేదు. నేను నువ్వు ఆ జిత్తుల మారి నక్కతో మాట్లాడిన మాటలన్నీ విన్నాను. నువ్వేంటి నన్ను చంపేది? నేనే నిన్ను చంపుతాను. ఇలా అని షేర్ఖాన్ షేర్ సింగ్ పై దాడి చేస్తాడు. షేర్ సింగ్ షేర్ఖాన్ని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాని ఇద్దరి మధ్య పెద్ద గొడవే జరుగుతుంది. ఇదంతా అక్కడే ఉన్న పులి చూసి తనలో తాను ఆనందిస్తూ ఉంటాడు. <laughs> ఇది అసలైన తెలివంటే. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒకరిని ఒకరు కొట్టుకొని చచ్చిపోతారు. ఆ తరువాత నేను ఈ అడవికి రాజునవుతాను. ఇలా పులి తనలో తాను ఆనందిస్తూ ఉండగా ఒక గ్రద్ద వచ్చి షేర్ఖాన్ మరియు షేర్ సింగ్ని ఆపుతూ ఇలా అంటాడు.
ఆపండి, ఇదంతా పులి చేశాడు. అతను నక్కతో కలిసి మీ ఇద్దరి మధ్య గొడవ పెట్టే ప్రయత్నం చేశాడు.
నేను స్వయంగా నా కళ్ళతో చూశాను, నా చెవులతో విన్నాను. షేర్ సింగ్ నన్ను చంపటానికి పన్నాగం పన్నాడు. మిత్రమా, ఆ నక్క నా దగ్గరికి సహాయం కోసం వచ్చింది. తను నాతో చెప్పింది పులి తన బిడ్డల్ని చంపి తినేశాడని, దొంగచాటుగా అతను మిగతా జంతువుల్ని కూడా చంపి తినేస్తున్నాడని. అందుకే నేను నక్కతో చెప్పాను, రేపు తను చెరువు దగ్గరికి నీళ్లు తాగడానికి వచ్చినప్పుడు అవకాశం చూసుకుని వాడిపై దాడి చేసి వాణ్ణి చంపేస్తానని. ఇక ఇదంతా విన్న షేర్ఖాన్ పశ్చాత్తాపడుతూ షేర్ సింగ్ని క్షమాపణలు అడుగుతాడు.
చూడు మిత్రమా, నన్ను క్షమించు. అయినా నా స్థానంలో నువ్వున్నా నేను చేసిందే చేసేవాడివి. బహుశా నిజమేనేమో కాని నిజమైన స్నేహితుడు ఎప్పుడూ స్నేహితుడి మాటను పూర్తిగా విని ఆ తర్వాతే నిర్ణయం తీసుకుంటాడు మిత్రమా. ఇక ఇద్దరి స్నేహితుల మధ్య గొడవ తొలగిపోవటం చూసి పులి భయంతో అక్కడి నుంచి పారిపోతాడు. ఇది చూసి షేర్ఖాన్, మిత్రమా, నువ్వు చెప్పింది నిజమే. కళ్లతో చూసింది చెవులతో విన్నది కూడా అబద్ధం కావచ్చు. నిజమైన స్నేహితుడికి ఎప్పుడూ తన స్నేహంపై నమ్మకం ఉండాలి. మిత్రమా, నీలాంటి మంచి స్నేహితుడు అలాగే మంచి సింహం ఈ అడవికి రాజయ్యి ఈ అమాయకపు జంతువుల్ని కాపాడాలన్నది నా కోరిక. ఇక షేర్ఖాన్ షేర్ సింగ్ని అడవికి రాజును చేస్తాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏంటంటే, నిజమైన స్నేహం అంటే నిజమైన విశ్వాసం. ఇది వాల్టి కథ. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Giant eagle trap. ఒక అడవిలో చిరుత, ఏనుగు, జింక, కోతి, కుందేలు ఉంటాయి. ఇవన్నీ మంచి స్నేహితులు. వీటికి నాయకుడిగా చిరుత ఉంటుంది. తన స్నేహితుల్ని కాపాడుకుంటూ ఉంటుంది. ఒకరోజు జంతువులన్నీ కలిసి నీళ్లు తాగేందుకు చెరువు దగ్గరకు బయలుదేరి ఒకచోట ఆగుతాయి. అప్పుడు చిరుత ఇలా అంటుంది, మిత్రులారా, నిన్న రాత్రి నాకు ఒక భయంకరమైన కల వచ్చింది. మనం ఉంటున్న ప్రాంతంలోకి ఒక పెద్ద గ్రద్ద వచ్చి తిరిగింది. మనలో ఒకరిని ఎత్తుకెళ్ళింది. ఎందుకైనా మంచిది, అందరూ జాగ్రత్తగా ఉండండి.
కలలన్నీ నిజమవుతాయా?
అవును మిత్రమా, నాకేదైనా కల వస్తే అది తప్పక నిజమవుతుంది. గతంలోనూ ఇలా నిజమయ్యాయి. అందుకే ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండండి.
అవును, ఇక నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దాహంగా ఉంది, ముందుగా వెళ్ళి నీళ్లు తాగుదాం పదండి.
పదండి వెళ్దాం అంటూ చెరువు దగ్గరికి బయలుదేరుతాయి. ఒక పెద్ద గ్రద్ద అటుగా వస్తుంది. దాన్ని చూసిన జింక, కోతి, కుందేలు భయపడతాయి. అప్పుడు గ్రద్దతో చిరుత ఇలా అంటుంది, మా ప్రాంతానికెందుకొచ్చావు? వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నీ అంతు చూస్తాను. హహహ, నువ్వు నన్నేమీ చేయలేవు, నువ్వు ఎగరలేవు, నన్ను పట్టుకోలేవు. నీ బెదిరింపులకి నేను భయపడ్ను. నా స్నేహితులకి ఏదైనా ప్రమాదం తలపెట్టావో నిన్ను చంపేస్తాను. భయపడకండి, ఈరోజు నాకు ఆకలిగా లేదు. ఏదో ఒక రోజున ఆకలితో వస్తాను, ఆ కుందేల్ని ఎత్తుకెళ్తాను. నువ్వు ఎలా కాపాడుకుంటావో నేను చూస్తాను అంటూ ఆ గ్రద్ద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కుందేలు ఇలా అంటుంది,
అమ్మో, నువ్వు చెప్పింది నిజమే. ఆ పెద్ద గ్రద్ద భయంకరంగా ఉంది. అది మనల్ని సులువుగా ఎత్తుకెళ్తుంది. ఎలాగైనా దాని నుంచి మనం తప్పించుకోవాలి.
మీరేమీ భయపడకండి మిత్రులారా, నేనుండగా మీరు భయపడాల్సిన అవసరం లేదు. అందరూ ధైర్యంగా ఉండండి.
అమ్మో, నాకు చాలా భయంగా ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదండి.
అవును, ఇక్కడి నుంచి తొందరగా వెళ్దాం పదండి. ఎవ్వరూ ఇక్కడి నుంచి ఒంటరిగా వెళ్ళొద్దు. కొద్ది రోజులకి పెద్ద గ్రద్ద తిరుగుతూ ఉండగా ఒకచోట ఈ జంతువులు కనిపిస్తాయి. అప్పుడు పెద్ద గ్రద్ద తన మనసులో ఇలా అనుకుంటుంది, ఇక్కడే ఉన్నారా?
ఈరోజు ఆ కుందేల్ని ఎత్తుకెళ్తాను అంటూ అక్కడికి ఒక్కసారిగా వచ్చి కుందేలుని ఆ పెద్ద గ్రద్ద ఎత్తుకెళ్తుంది. అది చూసిన మిగతా జంతువులు ఎంతో బాధపడతాయి. అప్పుడు చిరుత ఇలా అంటుంది, ఇది చాలా భయంకరమైన పెద్ద గ్రద్ద. ఈరోజు మన స్నేహితుణ్ణి కోల్పోయాం మనం. ఎలాగైనా ఈ గ్రద్దని బంధించి బుద్ధి చెప్పాలి. మరొక్కసారి మన ప్రాంతానికి రాకుండా మనం గుణపాఠం చెప్పాలి. మిత్రులారా, ఏదైనా మంచి ఉపాయం ఉంటే ఆలోచించండి.
అలాగే, అందరం కలిసి ఈ గ్రద్దని బంధించాలి. లేదంటే మళ్ళీ వచ్చి మరొకరిని ఎత్తుకెళ్తుంది.
ఎవరూ భయపడకండి, నా దగ్గర ఒక ఉపాయం ఉంది అంటూ జింకతో చిరుత ఉపాయం చెప్తుంది. ఆ వెంటనే జింక పెద్ద గ్రద్ద ఉండే ప్రాంతానికి ఒంటరిగా వెళ్తుంది. అక్కడ జింక గ్రద్దని చూసి, నీ గురించే ఆలోచిస్తున్నాను. ఈరోజు నిన్ను ఎత్తుకురావాలని అనుకుంటున్నాను. కాని నువ్వే నాకు ఎదురుగా వచ్చావు. ఆహా, ఈరోజు నా అదృష్టం చాలా బావుంది.
ఓ కుందేలు మాటలు నమ్మి నా స్నేహితులు మోసం చేశారు, నన్ను ఒంటరి దాన్ని చేశారు. అందుకే ఆ కుందేల్ని బంధించి నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. ముందుగా ఆ కుందేల్ని ఆహారంగా తీసుకో, ఆ తర్వాత నా గురించి ఆలోచించు.
ఓ అలాగే, నాకు కూడా చాలా ఆకలిగా ఉంది, తొందరగా వెళ్దాం పద
అవునవును, తొందరగా వెళ్దాం పదండి, లేదంటే అది తప్పించుకుని పోతుంది
అంటూ గ్రద్ద జింక బయలుదేరుతాయి. అయితే అప్పటికే చిరుత, ఏనుగు, కోతి కలిసి గ్రద్దను బంధించటానికి ఒక బోను తయారు చేసి అందులో బొమ్మ కుందేలుని ఉంచుతాయి. ఆ బోను సమీపంలోకి గ్రద్దను తీసుకుని జింకొస్తుంది. అప్పుడు జింక ఇలా అంటుంది,
అదిగో నీకోసం బంధించిన కుందేలు అక్కడే ఉంది, తొందరగా వెళ్ళి ఎత్తుకెళ్ళు.
ఆహా, ఈరోజు నా అదృష్టం చాలా బాగుంది. వెంటనే వెళ్ళి ఆ కుందేలుని ఎత్తుకెళ్తాను అంటూ గ్రద్ద ఏమీ ఆలోచించకుండా ఆ బోనులోకి వెళ్ళి చిక్కుకుంటుంది. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేదు. ఇంతలో అక్కడికి చిరుత, ఏనుగు, జింక, కోతి వస్తాయి. గ్రద్దతో చిరుత ఇలా అంటుంది, నాలాగా ఎగరలేరు, నన్ను పట్టుకోలేరు అంటూ అహంకారం ప్రదర్శించావు. మా స్నేహితుణ్ణి ఎత్తుకెళ్ళావు. అందుకే నీకీరోజు ఈ శిక్ష విధించా. నన్ను క్షమించండి. ఇక నుంచి ఎవరికీ ఎలాంటి హాని తలపెట్టను, అహంకారం ప్రదర్శించను, అందరితో కలిసిమెలిసి ఉంటాను. దయచేసి నన్ను వదిలిపెట్టండి అంటూ వేడుకుంటుంది. అప్పుడు గ్రద్దని వదిలిపెట్టేస్తాయి ఆ జంతువులు. ఆ గ్రద్ద అక్కడి నుంచి దూర ప్రాంతానికి వెళ్ళిపోతుంది. ఇక అప్పటి నుంచి అడవిలోని జంతువులన్నీ ఆనందంగా జీవిస్తూ ఉంటాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, అహంకారం ప్రదర్శించవద్దని, ఎలాంటి ప్రతికూల పరిస్థితులనైనా సమయస్ఫూర్తితో ఎదుర్కోవాలని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. మరొక ఆసక్తికర కథలో కలుద్దాం. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీ స్నేహితులతో ఈ కథని పంచుకోండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.